upvc rekulu present trending ఉన్న టాపిక్ అండి. upvc rekulu అనేవి ఇవి వచ్చేసరికి మనకి మీరు ఇక్కడ చూస్తున్న ఈ రేకు యొక్క సైజ్ అనేది మూడు అడుగులు అనేది వస్తుంది. లెంత్ అనేది మనకి ఇరవై అడుగులు కావాలన్నా వస్తుంది, లేకపోతే మన కస్టమైజేషన్ ఎంతైనా చేయించుకోవచ్చు. దీని యొక్క ప్రైస్ అనేది మనకి మార్కెట్లో ఫర్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి అరవై రూపాయలు అనేది చార్జ్ చేయడం జరుగుతుందండి, సిక్స్టీ రూపీస్ అనమాట. ఇప్పుడు మనకి త్రీ ఇంటూ ట్వంటీ సైజులో ఉండే ఒక రేకుని మనం తీసుకోవాలనుకున్నట్లయితే దాని యొక్క కంప్లీట్ ప్రైస్ అనేది మనకి త్రీ ఇంటూ ట్వంటీ మనకి సిక్స్టీ స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది కాబట్టి సిక్స్టీ ఇంటూ సిక్స్టీ మనకి మూడు వేల ఆరు వందల రూపాయల దాకా ఒక రేక్ అనేది మనం పర్చేస్ చేయడానికి కాస్ట్ అనేది అవుతుంది. ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా అడిషనల్ గానే ఉంటాయండి. అయితే ఈ upvc rekulu అనేవి మనం నార్మల్ రేకులతో పోల్చుకున్నట్లయితే చాలా చల్లగా ఉంటాయి అన్నమాట. అలాగే ఇందులో నాయిస్ అనేది ఉండదన్నమాట. అంటే బయట ఉండే సౌండ్స్ లోనకి రావటం, సపోజ్ మనకి పైన వర్షం పడుతుంటే ఆ వర్షం సౌండ్స్ అనేవి లోనకి రావటం, లోన్ ఉండే సౌండ్స్ బయటికి వెళ్ళటం, ఇలాంటివి ఏమీ లేకుండా నాయిస్ క్యాన్సిలేషన్గా ఈ యొక్క రేకులు అనేవి మనకి ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఫైర్ రెసిస్టెంట్, అలాగే షాక్ ప్రూఫ్ కూడా, అలాగే వాటర్ లీకులు ఇలాంటివి ఏమీ లేకుండా వీటిలో చాలా మంచి ఎక్కువ కాలం మన్నేలా ఈ upvc rekulu అనేవి మనకి ఉపయోగపడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.